కథ పేరు మార్గం. రచన శ్రీ శ్రీనివాసరావు జీడిగుంటగారు. ఏమిటి పద్మా అలా ఉన్నావు, మీ మామగారేమన్నా అన్నారా అన్నాడు శ్రీకాంత్ అప్పుడే ఆఫీస్నుంచి వచ్చి షూస్ విప్పుకుంటూ. ప్రత్యేకంగా అడగటమెందుకు, అత్తయ్యగారు సర్దుకుంటారు కాని మీ నాన్న బాబోయ్ ప్రతిదీ పట్టించుకుంటారు. దానితో గొడవ మొదలవుతుంది. సరే, ఇది అలవాటయ్యింది. అసలు గొడవ ఇప్పుడే మొదలయ్యింది. మీ అమ్మగారు ఇంకా మెలకువగా ఉన్నారు, తర్వాత చెప్తాను అంది. అప్పుడే వాకింగ్ చేసి లోపలికి వచ్చిన సుధాకర్, ఎప్పుడు వచ్చావురా అన్నాడు కొడుకుని. పావుగంటయ్యింది నాన్నా, వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకుని రండి, మొహమంతా చెమటలు అన్నాడు శ్రీకాంత్ తండ్రితో. భర్త వచ్చినట్టు గ్రహించి తన గదిలోనుంచి బయటకు వచ్చిన సుధాకర్ భార్య సుగుణ, ఎందుకండి అంతసేపు వాకింగు, మీరేమీ బాలాకుమారుడు కాదు, త్వరగా స్నానం చేసిరండి అంది. అమ్మయ్యి, రాత్రికి టిఫినేమిటి నాకు అని కోడల్ని అడిగాడు. పుల్కాలు, ఉదయం టొమాటో పప్పు ఉంది అంది పద్మ. దోసపిండి ఉంటే 2 దోసలు, కొద్దిగా దోసావకాయ వేసిపెట్టు, పుల్కాలు తినలేన్నేను అన్నాడు. రాత్రి పడుకునే ముందు సుధాకర్ భార్య అంది, ఏది ఉంటే అది తినకుండా నాకు ఇదే కావాలి అని అంటం బావుందా చెప్పండి, వాళ్లకు చిరాకు తెప్పించేదాకా మీరు మారరా అంది. నేనేమన్నాను, పుల్కాలు అంటే నాకు చిరాకు, 2 దోశలు కూడా వేసిపెట్టలేకపోతే మన బ్రతుకు. మనము బ్రతుకుతూ ఉంటే రా రమ్మని పిలవటమెందుకు? సరేలే, నువ్వు చెప్పింది నిజమే, కొన్నాళ్లు పిల్లాడితో ఉందామనుకున్నప్పుడు వాళ్లు తినేదే తినటం అలవాటు చేసుకోవాలి అన్నాడు. అర్ధరాత్రి మెలకువ వచ్చి లేచి బాత్రూంకి వెళ్దాం అని హాల్లోకి వచ్చాడు. కొడుకు గదిలోనుంచి మాటలు వినిపించటంతో వినటం మర్యాద కాదు అనుకున్నా విషయం తన గురించే అయినట్టు ఉండటంతో ఒక్క క్షణం ఆగాడు. కోడలు పద్మ అంటోంది, అత్తయ్యగారు మామయ్యగారు ఇక్కడే ఉండిపోవటంతో మా అమ్మానాన్న రావడానికి వీలు లేకుండా పోయింది. నా తల్లిదండ్రులు కూడా నాతో కొన్నాళ్లు ఉండాలి అనే కోరిక నాకు ఉంటుంది కదా అంది. చూడు, ముందు నువ్వొకటి గ్రహించాలి, మా అమ్మానాన్న గెస్ట్లు కాదు, ఈ ఇంటికి యజమాని మా నాన్న, ఆ తర్వాతే నేను నువ్వు. అలా అని మీ అమ్మగారు నాన్నగారు రాకూడదు అని అసలు మనసులో కూడా ఉండదు. వాళ్లు రావాలి అంటే రమ్మను, నేను కూడా పిలుస్తాను అన్నాడు శ్రీకాంత్. ఉన్న 2 గదులలో ఒకటి అత్తయ్య మావయ్యగారు, ఒక్కటి మనము. ఇహ మిగిలింది హాలు. మా వాళ్లని హాలులో పడుకోమనలేను, మీ అమ్మానాన్నని వాళ్లగది మా వాళ్లకిమ్మనలేను అంది. దానికి ఎందుకు అంత వరి అవుతావు? మీ అమ్మానాన్నలకి మన గది ఇద్దాం, మనం హాలులో పడుకుందాం, సమస్య తీరిపోతుంది అన్నాడు శ్రీకాంత్.
చూడండి, మా పేరెంట్స్ కూడా అప్పుడప్పుడు వచ్చి కొన్నాళ్లు ఉండాలనుకుంటారు. వాళ్లకీ వృద్ధాప్యం వచ్చింది, ఒంటరిగా ఉండలేకపోతున్నారు. అలా అని అత్తయ్య మావయ్యగారు ఇక్కడే ఉన్నంతవరకు మా నాన్న వాళ్లు రావడానికి బిడియపడతారు అంది. చూడు, కావాలంటే ఇంకో రూమున్న ఇల్లు తీసుకుందాం. అప్పుడు మావయ్యగారు అత్తయ్యగారు మనతోనే ఉండవచ్చు. మా నాన్నక్కూడా కాలక్షేపమవుతుంది. ఇంతకంటే వేరే మార్గం లేదు. ఇహ ఈ విషయం ఆలోచించక పడుకో అన్నాడు శ్రీకాంత్. కొడుకు కోడలు మాటలు విన్న తర్వాత ఎందుకు బయటకు వచ్చానో మర్చిపోయి తన గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. వచ్చారా? చాలాసేపయింది. బాత్రూంలో పడ్డారా అని అనుమానం వచ్చి లేస్తున్నాను అంది సుగుణ. పడ్డదానికంటే పెద్ద సమస్య వచ్చిందిప్పుడు అంటూ తను విన్నది భార్యకి చెప్పాడు. నిజమే మరి, ఒక్క వరలో రెండు కత్తులు ఇమడవు అని మనమిక్కడే ఉన్నంతవరకు వాళ్లు రాలేరు. ఒక్క ఆడపిల్లను కన్న తల్లిదండ్రులకి ఈ పరిస్థితి తప్పదు. మొండికెత్తి వాళ్లు కూడా మనతో కలిసి ఉండాలి అంది. మీరేమనుకుంటున్నారు అని భర్తని అడిగింది. నా మనసులో చాలా రోజుల్నించి ఈ విషయం మీద ఒక ఆలోచన ఉంది. నిజాయితీగా ఆలోచిస్తే మన కోడలు కూడా చంద్రయ్య గారికి ఒక్క సంతానం. వాళ్లు కూడా కూతుర్ని ప్రేమగా పెంచుకున్నారు. వయసులో ఉన్నంతవరకు మనకున్నది ఒక్క సంతానమే, అది కూడా ఆడపిల్ల. రేపు పెళ్లి అయి వెళ్ళిపోతే మనం వృద్ధాప్యంలో ఎక్కడ ఉంటాము? అందుకే ఇంకొకర్ని కంటే మనం పెంచగల స్థోమత ఉంది కదా అని ఆలోచన చేయకుండా వయసు మీద పొడగానే అయ్యో కూతురు దగ్గర ఉందామనుకుంటే అక్కడ కూతురు మామగారు అత్తేగారు ఉంటున్నారు. మనం ఇలా ఒంటరిగా బ్రతకాల్సిందేనా అని బాధపడటం సహజం. జీవితం ముందు ఎలా ఉండాలి అనేది నిర్ణయం చేసుకోకుండా ఉండటం వల్ల చివరికి మిగిలేది ఈ ప్రశ్న. 3000 జీతంతో నలుగుర్ని కని పోషించిన రోజులు చూశాము. మరి ఇప్పుడు లక్షల జీతంతో ఒక్కళ్ళని కని వీళ్ళని బాగా పెంచుకోగలిగితే చాలు అనుకుంటున్నాము. పచ్చిగా చెప్పాలి అంటే భార్యాభర్తల మధ్యలో సరైన ప్లానింగ్ లేకపోవడమే ఈ సమస్యకి కారణం. వృద్ధాప్యంలో తప్పనిసరిగా కొడుకో కూతురో చేయూత అవసరం. అందుకే నేను అనుకునేది ఏమిటంటే ఏడాదిలో ఒక 4 నెలలు మనం విశాఖపట్టణంలో మన ఇంట్లో ఉందాం. ఆ 4 నెలలు మన వియ్యంకుళ్ళు వాళ్ళు కూతురల్లుడు దగ్గర ఉంటారు. ఆ తర్వాత వాళ్లు తిరిగి హైదరాబాద్ వచ్చిన తర్వాత మనం వెళ్దాం. అదృష్టం కొద్దీ మన కొడుకు కోడళ్ళు కూడా మంచివాళ్లు కాబట్టి మన ప్లాన్ని అర్థం చేసుకోగలరు. ఇహ ప్రాణం మీదికి వస్తే అప్పుడు ఎలాగూ ఉండేది హాస్పిటల్లోనే కదా. ఎక్కువ రోజులు ఉండేది కూడా ఉండదు. ఆ కొద్ది రోజులు ఏదో విధంగా జరుగుతుంది అన్నాడు సుధాకర్. సరే, రేపే ఈ విషయం మాట్లాడితే వాళ్ల మాటలు విన్నారు అనుకుంటారు అసహ్యంగా. ఒక 4 రోజులాగి కొడుకు కోడల్ని ఇద్దర్నీ కూర్చోపెట్టి నచ్చచెప్పండి అంది సుగుణ. ఒక ఆదివారం పెసరట్టు ఉప్మా తింటున్న కొడుకు దగ్గరకు వచ్చి సుధాకర్ కోడల్ని కూడా పిలిచాడు. ఒక ఆదివారం పెసరట్టు ఉప్మా తింటున్న కొడుకు దగ్గరికి వచ్చి సుధాకర్ కోడల్ని కూడా పిలిచాడు. నేనొక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాను. అది మీ ఇద్దరికీ చెప్పాలి అని పిలిచాను అన్నాడు సుధాకర్.
పెసరట్టు సుఖంగా తిననీయండి డాడీ, మీరు ఏది చెప్పినా ఇబ్బంది విషయాలే చెప్తారు అన్నాడు నవ్వుతూ కొడుకు శ్రీకాంత్. పెసరట్టు తింటూ వింటే బావుంటుంది, అందుకే ముందు చెప్పేది వినండి. మేము అంటే నేను అమ్మా 60 ఏళ్లనుంచి విశాఖపట్నంలో ఉంటున్నాము. ఈ 2 ఏళ్లనుంచి నీతోపాటు కేరళ వచ్చేశాము. మాకెందుకో విశాఖపట్నంని పూర్తిగా వదిలేసి ఇక్కడే ఉండటం ఇష్టంలేదు. ఇహ రెండవది, నీ భార్య మీ మామ అత్తలకి ఒక్కొత్తే కూతురు. వాళ్లు కూడా హైదరాబాద్లో బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు. మీ దగ్గరికి వచ్చి ఉందామనుకుంటే మేము ఇక్కడే ఉంటున్నాము, అలాని వాళ్లూ మేము కలిసి ఉండాలి అన్నా ఇబ్బంది ఉంటుంది. అందుకే ఏడాదిలో వింటర్లో ఒక 4 నెలలు మేము విశాఖపట్నం మన ఇంట్లో ఉండి మా అన్నదమ్ముళ్ల ఇల్లు తిరుగుతూ పొలం రైతులతో కౌలు గురించి మాట్లాడుకుంటాము. ఆ 4 నెలల్లో మీ అత్తగారిని మావగారిని మీ దగ్గరికి పిలిపించుకో. దానితో వాళ్ళకి కూడా కూతురు దగ్గరున్నట్టు ఉంటుంది. ప్రాణం మీదకొచ్చినప్పుడు ఎవ్వరైనా హాస్పిటల్లో ఉండాల్సిందే, అది కూడా ఎక్కువ టైం ఉండరు అన్నాడు. కోడలివంక చూసి, నువ్వు మీ నాన్నగారితో మాట్లాడు, వాళ్ళు ఏ 4 నెలలు మీ దగ్గరికి రావడానికి ఇష్టపడతారో తెలుసుకో అన్నాడు సుధాకర్. ఏదో ఫిట్టింగ్ పెట్టకుండా ఉండరు డాడీ, మీరు వాళ్ళొస్తే మీరెందుకు వెళ్ళడం అన్నాడు కొడుకు. ఇప్పటికే నీకు మా వల్ల ఒక్కొక్కసారి విసుగొస్తుంది. ఇహ మేమూ వాళ్లూ కూడా ఉంటే ముందు 2 రోజులు బావున్నా తర్వాత నరకం కనిపిస్తుంది. అందుకే నేను సరైన మార్గం కనిపెట్టాను అన్నాడు సుధాకర్. మరి మీలా ఆలోచించకుండా కొడుకు దగ్గర మేమే ఉండాలి అనుకునేవాళ్లు ఉంటే అప్పుడెలా అన్నాడు. చిన్న చిరునవ్వు నవ్వి, ఏ తల్లిదండ్రులైనా ఒక్క కూతుర్నో కొడుకునో కని తరువాత మాకు పిల్లలు అక్కర్లేదు అనుకున్న రోజే వాళ్లకోసం సీనియర్ సిటిజన్ హోమ్స్ ఉన్నాయని బాగా తెలుసుకునే ఆ నిర్ణయం తీసుకుంటారు అన్నాడు. ఏమైనా మా అదృష్టం కొడుకు కోడలు, అల్లుడు కూతురి మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. అందుకే కోడలికి కూడా వాళ్ల తల్లిదండ్రులకి కొన్నాళ్లు సేవ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి అని నా నిర్ణయం. అదేవిధంగా ప్రతివాళ్లూ ఆలోచిస్తే అందరూ సుఖంగా ఉంటారు అన్నాడు కోడలి ఇచ్చిన పెసరట్టు ఉప్మా ప్లేట్ అందుకుంటూ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.